అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి మీనాక్షి ఫౌండేషన్ చైర్మన్ రవికాంత్ రమణ యాభై వీల్ చైర్లు మరో దాత ఆదిత్య పది మిల్క్ ఫీడింగ్ మిషన్లు అందజేశారు వీటిని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేతుల మీదుగా అందజేశారు గత ప్రభుత్వ హయాంలో పాలకులు ఆసుపత్రిని పట్టించుకోకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారని ఎమ్మెల్యే అన్నారు اچھا سب سے بار بات کی چن یہ یہ مطلب پیشنٹ کیئر انکریو جسانی سبھا موقعہ تے لیج اسنا تھینک یو ویری مچ اے گارڈن مندر میں کوئی ویڑل برانڈ نا ائیں پیندے لے سپر ہیرو اینکر اینکر سمیت جی سمیت విషయాలు వస్తే దీన్ని ఎక్స్టెన్షన్ చేయాలా ఈ యొక్క బడ్జెట్ ముఖ్యంగానే మన మీటింగ్ జరిగింది కలెక్టర్ గారితో చైర్మన్ గారితో మొట్టమొదటి విషయం ఈ యొక్క బెడ్లు ఇన్ని ఉన్నాయి

আনন্দপুর okay, জিলো okay. okay, అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో జీజి హాస్పిటల్ కి నాకు ఆప్తమిత్రుడు సోదరుడు మీనాక్షమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు రవికాంత్ రమణ గారు దాదాపు యాభై వీల్ చైర్లు ఈరోజు డొనేట్ చేయడం జరిగింది గత నెలలో హెచ్డిఎస్ కమిటీ మీటింగ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగింది ఆ రోజు మా హెచ్డిఎస్ కమిటీ సభ్యులు అలాగే మా హాస్పిటల్ సిబ్బంది మాకు వీల్ చేసు లేక ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి కలెక్టర్ గారిని అడిగినప్పుడు మా సోదరుడు రవికాంత్ రమణ గారు నేను డొనేట్ చేస్తాను మా మీనాక్షమ్మ ఫౌండేషన్ తరఫున అని చెప్పేసి ఆ రోజు మాట్లాడడం జరిగింది మేము ఏమన్నా ఒక పదిహేను ఇరవై వీల్ చైర్స్ డొనేట్ అనుకున్నాం కానీ యాభై వీల్ చైర్స్ రోజు అంటే హాస్పిటల్ కొరత ఉండకూడదు అని చెప్పేసి దాదాపు యాభై వీల్ చైర్స్ ఈ రోజు మీనాక్షమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సోదరుడు రవికాంత రమణ గారు హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది అలాగే ఇంకో సోదరుడు ఆదిత్య గారు ఈరోజు బ్రెస్ట్ మిల్క్ ఫీడింగ్ మిషన్స్ పది మిషన్లు జరిగింది అలాగే మీనాక్షమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక పది మిషన్లు ఇవ్వడం జరిగింది మూడేళ్ల కిందట మదర్ మిల్క్ డైరీ ఇక్కడ మా ఎంపీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ సిఎస్ఆర్ ఫండ్స్ తో ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు ఈ రోజు వరకు నూట అరవై లీటర్లు మిల్క్ ఈ రోజు ఇక్కడ హాస్పిటల్ స్టాక్ పెట్టడం జరిగింది మదర్ మిల్క్ అంటే ఎవరికన్నా చిన్న పిల్లలు మదర్ మిల్క్ లేక ఇబ్బంది పడే వాళ్ళకి ఈ మిల్క్ మా జీజీఎస్ హాస్పిటల్ ఒక్కటే కాకోకుండా అనంతపురంలో ఉండే ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఈరోజు ఇక్కడ నుంచి మదర్ మిల్క్ ఫ్రీగా సప్లై చేయడం జరుగుతూ ఉంది అంటే మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వైద్య మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు ముఖ్యంగా గతంలో ఇక్కడ హాస్పిటల్ని అనంతపురం అనంతపుర హాస్పిటల్ని ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు కనీసం ఎమ్మెల్యే కానీ ఇక్కడ ఉండే నాయకులు కానీ ఎప్పుడు ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవు సందర్శించిన దాఖలాలు లేవు కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి వారిలో అయితే ఏమి ఎంపీలను అయితే ఏమి హాస్పిటల్స్ అయితే ఏమి స్కూల్స్ అయితే ఏమి అక్కడ ఉండే మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా మీరు వెళ్ళి చూడండి అక్కడ వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ ఉన్నాయి అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ ఏమైనా తీసుకోగలుగుతారు తీసుకురాగలుగుతారా అలాగే పీపీపీ మోడల్ ఏమైనా డెవలప్ చేయగలుగుతారా అని చెప్పేసి ప్రతి ఒక్కరిని మా ముఖ్యమంత్రి వారిలో మోటివేట్ చేయడం జరిగింది జరుగుతా ఉంది అలాగే మనకి మనకి ఈరోజు మన ఉమ్మడి జిల్లాకి ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు సత్యకుమార్ యాదవ్ గారు ప్రతి అట్లీస్ట్ నెలకు రెండు నెలలకు ఒకసారి హాస్పిటల్ ఏం జరుగుతూ ఉంది ఏం చేస్తున్నారని చెప్పేసి విజిట్ చేయడం ఇక్కడ ఉండే మౌలిక సదుపాయాలు సరిగా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇక్కడ చూడడం దానికి సంబంధించిన ఏమన్నా సిఎస్ఆర్ ఫండ్స్ అయితే మంత్రివర్యులు కానీ సి కంపెనీలతో మాట్లాడి అలాగే బ్యాంక్స్తో మాట్లాడి ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని రావడం జరుగుతుంది ముఖ్యంగా గత ఆరు నెలల కిందట కియా నుంచి దాదాపు ఆరు కోట్ల రూపాయలు మా జీజిహెచ్ హాస్పిటల్కి రావడం జరిగింది అలాగే క్యాంఫర్ ఇండియా నుంచి వాటర్ ప్లాంట్స్ అయితే ఏమి అలాగే ఆర్జే ఆర్జేషీట్స్ నుంచి వాళ్ళు కానీ సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఈ ఈ వారంలో దాదాపు యూనియన్ బ్యాంక్ నుంచి దాదాపు అరవై ఐదు లక్షల రూపాయలు మాకు సిఎస్ఆర్ ఫండ్స్ ఈ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది వీళ్ళందరికీ ప్రత్యేకంగా మా హాస్పిటల్ తరఫున అలాగే మా అనంతపూర్ అర్బన్ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అలాగే వచ్చే నెలలో జిజి జీజీహెచ్ కమిటీ మళ్ళా హెచ్డిఎస్ కమిటీ మళ్ళా జరగబోతుంది దా దాంట్లో మా ప్రియారిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టేసి మొత్తం క్లియర్ చేయడం జరుగుతూ జరుగుతుంది జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాను అలాగే ఆ హాస్పిటల్కి సంబంధించి కలెక్టర్ గారిని అన్ని ఒక ఐదు కోట్లు గా మేము ఫండ్ ఇవ్వాలని చెప్పేసి కోవడం జరిగింది దానికి కానీ సాధ్య సాధ్యాలను పరిశీలించి డబ్బులు కలెక్టర్ గారు ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది దేనికంటే ఇక్కడ మౌలిక సదుపాయాలు చాలా తక్కువ ఉన్నాయి కేవలం ఐదు వందల అరవై బిడ్డడ్ హాస్పిటల్ మాత్రమే కానీ ఇన్పేషెంట్లు ఈరోజు పన్నెండు వందలకు పైగా రోజు వస్తున్నారు అలాగే ఓపీ దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వంద వరకు ఈరోజు ఓపీ ఉంది అంటే మాకు కేవలం ఐదు వందల అరవై బెడెడ్ హాస్పిటల్ బడ్జెట్ మాత్రమే ఉంది కానీ మా అధికారులు అయితే ఏమి ప్రజాప్రతినిధులైతే ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ఇవి అన్నీ తెచ్చుకొని ఈరోజు హాస్పిటల్ని నడిపించే పరిస్థితి ఖచ్చితంగా ఏదైతే పన్నెండు వందల బెడెడ్ హాస్పిటల్కి మేము ప్రపోజల్స్ అడిగాము మా ముఖ్యమంత్రి వర్యులు కానీ సానుకూలంగా స్పందించారు ఖచ్చితంగా త్వరలోనే పన్నెండు వందల బెడెడ్ హాస్పిటల్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ దాతలు కానీ చాలా మంది దాతలు ఉన్నారు మా హాస్పిటల్ సిబ్బందికి మా సూపరింటెండ్ గారికి తెలియజేయడం ఒకటే చెప్తున్నాను మనం వెళ్ళి సిఎస్ఆర్ ఫండ్స్ కానీ లేకపోతే దాతలను కానీ అప్రోచ్ అయ్యి ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర కానీ గత ఐదేళ్ళు సర్వనాశం చేసి పదకొండు లక్షలు అప్పులు కోట్లు పెట్టిపోతే ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు పీపీ మోడల్లో కానీ ఇంకో మోడల్లో కానీ డెవలప్ చేయాలని ఆలోచనలో ఉన్నారు దానికి మీరు కానీ దాతలను వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసి ఖచ్చితంగా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తాను